పెట్టుకునేది విలువ ముఖ్యం కాదు ఎక్కడ ముఖ్యం ఉప్పులాగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ లేవు తీపిలో పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకానికి అడుగుతావు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గంలోకి ఎవ్వరు రారు వద్దన్న మార్గాన్ని ఎంచుకుంటారు పాలు అమ్మేవాడు ఇల్లు తిరగాలి సారా అమ్మేవాడి నీళ్లు కలిపినవా అని అడుగుతారు ఖరీదైన సారా కలుపుకొని తాతరు పెళ్ళ ఊరేగింపులో బంధుమిత్రుల ముందు వడ్డు వెనకాల శవయాత్రలో శవము ముందు బంధుమిత్రులు వెనకాల శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు మూగ దేవులను చంపి పూజిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు హే మానవాటినప్పుడు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జన్ల మధ్య కౌతకను కష్టం వస్తే భగవంతుణ్ణి కొలుస్తారు ఆయనకు రాబోయే కష్టాన్ని ఆపడు నిత్యం కరుస్తే కొందంత కష్టాన్ని గోలంత చేసి సులువుగా తన శక్తి నీకిస్తాడు నిన్ను కష్టాన్ని కుంభాష్లో ఉంచేస్తే నీకు గొడుగు పెట్టి కాపాడుతాడు గుర్తుంచుకో